జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం 2024 సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు 2024 సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. 2024 జనవరి నుంచి 2024 ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. 2024 సంవత్సరం కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు, రాశి ఫలితాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు కర్కాటక రాశిలో పుట్టినా కర్కాటక లగ్నంలో పుట్టినా కూడా ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. మీ లగ్నం మీకు తెలుసు, మీది కర్కాటక లగ్నం అయితే కనుక మీరు ఈ ఫలితాన్ని మీరు నిస్సందేహంగా చూసుకోండి. కొంతమందికి చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ లగ్నము తెలుస్తుంది, వాళ్ళ రాశి తెలుస్తుంది. అయితే కొంతమందికి కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందంటే, మేము కర్కాటక లగ్నంలోనే పుట్టాం కానీ మాది కర్కాటక రాశి కాదు, వేరే రాశి, అప్పుడు కూడా మాకు ఈ ఫలితాలు వర్తిస్తాయని చాలామందికి డౌట్స్ ఉంటాయి. అప్పుడు కూడా మీకు ఈ ఫలితాలు వర్తిస్తాయి. మీరు కర్కాటక లగ్నంలో పుట్టకపోయినా, కర్కాటక రాశిలో పుట్టకపోయినా లగ్నం మీద అయితే మీరు చూసుకోవాలి. ఇది మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు కర్కాటక లగ్నంలో, ఇప్పుడు కర్కాటక రాశి ఫలితాలు ఒక విషయంలో బాగుండి మీ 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 రాశిలో కనుక ఆ ఫలితం కూడా బాగుంటే, అంటే సపోజ్ ఉద్యోగస్తులకి కర్కాటక రాశిలో ఉదాహరణకు చెప్తున్నా బాగుందని వచ్చిందనుకోండి, మీ రాశిలో కూడా అది వస్తే అది ఇంకా చాలా బాగుంటుంది. ఏదైనా విషయంలో బాగాలేదని ఇక్కడ వచ్చి మీ రాశి పరంగా అదే విషయానికి బాగుందని వస్తే అది యావరేజ్ అవుతుంది. రెండిట్లో బాగాలేదని వస్తే మటుకు ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అని మీరు తెలుసుకోవాలి. ఇక మనం ఫలితాల్లోకి వెళ్దాం. ఈ సంవత్సరం కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి చాలా మంచి శుభాంశాలు చోటు చేసుకుంటున్నాయి. అష్టమ శని అని భయపడకండి. అష్టమ శని మీకు నిజంగా చాలా లాభాన్ని చేకూరుస్తుంది.
అయితే మీకు ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా చాలా మంచి ట్రాన్స్ఫర్మేషన్స్, అంటే 2024 ఏప్రిల్ నుంచి ఆర్థికంగా చాలా మంచి పురోభివృద్ధి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇది ఒక సంవత్సరం వరకు కూడా వ్యాలిడ్గా ఉంటుంది. చాలా మంచి చేంజెస్ ఆర్థికంగా చూస్తారు. మీరు ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆర్థికంగా చాలా మంచి చేంజెస్ చూస్తారు. మీ తల్లి గారి తరఫు బంధువుల్లో మీ పేరు చక్కగా వినిపిస్తుంది. అంటే అందరూ మిమ్మల్ని బాగా గుర్తిస్తారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా ఆదరంగా ఉంటారు, చాలా రెస్పెక్టబుల్గా ట్రీట్ చేస్తారు. మీరు Karkataka Rasi, కర్కాటక లగ్నం అంటే మీ తల్లిగారి తరఫు బంధువులు బాగా హై స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు, మీతో సరిగ్గా మాట్లాడిన వాళ్ళు అయినా సరే చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా రెస్పెక్టబుల్గా ట్రీట్ చేస్తారు. అయితే దీనివల్ల మాకేంటండి, వాళ్ళు చేస్తే మాకేముంది, చేయకపోతే మాకేముంది అన్న సందేహం మీకు తలెత్తవచ్చు. అలా అనుకోవడానికి వీలు లేదండి. మీరు అలా రిసీవ్ చేసుకుంటున్నారంటే ఇక్కడ అర్థం ఏంటంటే నేచర్ మిమ్మల్ని ఒక మంచి, అంటే ఒక 3 గుడ్ న్యూస్లు మీ జీవితంలో 3 శుభవార్తలు వింటారు, 3 శుభ సంఘటనలు మీ జీవితంలో చూస్తారు అన్నదానికి ఇది డెఫినెట్గా ఒక ఇండికేషను. సో దేన్ని కూడా మనం తోసిపడేయడానికి లేదు. ఒకళ్ళ ఆదరణకి గురవుతున్నామన్నా దానికి ఒక మంచి ఇండికేషన్ ఉంటుంది, ఒకళ్ళ ఆదరణను నోచుకోలేకపోతున్నామన్నా దానికి ఏదో ఒక ఇండికేషన్ ఉంటుంది. సో ఇప్పుడైతే ఇది మంచి గుడ్ ప్రాస్పెక్టివ్లో ఇండికేషన్ ఉంది కాబట్టి try to enjoy this moment. మిమ్మల్ని ఇన్నాళ్ళు అపార్థం చేసుకున్న వాళ్ళందరూ కూడా మీ పట్ల ఉన్న అపార్థాలు, అనుమానాలు, అపోహలు ఇవన్నీ తొలగిపోతాయి. ఒకవేళ మీరు ఎవరితోన్నా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ నుంచి వాళ్ళ ఆ ఇబ్బంది నుంచి మీరు డెఫినెట్గా దూరం అవ్వడానికి అవకాశం ఉందంటే వాళ్ళు వీటి నుంచి బయటపడతారు మిమ్మల్ని. అనవసరంగా ఇంకా ఇది వద్దు, let put a full stop అని చెప్పేసేసి వాళ్ళంతటా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. ఒక సిచ్యువేషన్తో ఇబ్బంది పడుతున్నా, మనుషులతో ఇబ్బంది పడుతున్నా సేమ్ థింగ్ ఇక్కడ వర్తిస్తుంది. అలాగే మీ ఎల్డర్ సిబ్లింగ్స్కి చాలా బాగుంది. ఒకవేళ మీకు అక్కలు అన్నలు ఉంటే కనుక ఈ సంవత్సరం మీకు ఎస్పెషల్లీ 2024 ఏప్రిల్ నుంచి మీ గోచర గ్రహస్థితుల రీత్యా వాళ్ళకి చాలా బాగా ఉంది. ఒకవేళ మీకు యంగర్ సిబ్లింగ్స్ ఉంటే, అంటే తమ్ముడు కానీ చెల్లెలు కానీ ఉంటే కనుక వాళ్ళకి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఏ విషయాల్లో వస్తాయో కూడా మనం ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొంచెం వాళ్ళు అనుకున్నవి కొన్ని, అంటే కొన్ని అనుకుంటారు ఇవి అవుతాయి అని చెప్పి, ఏవైతే వాళ్ళకి బాగా మంచి చేస్తాయో అవి అవ్వకుండా చేజారిపోయి వాళ్ళు కొంచెం బాధపడే అవకాశం ఉంటుంది. అంటే అదృష్టం చేతి దాకా వచ్చినట్లే వచ్చి నోటి దాకా రాకుండా పోయే అవకాశము కొంత మీకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే వాళ్ళకి వర్తిస్తుంది. ఒకవేళ మీకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేకపోతే కనుక మీకు వచ్చే కాంట్రాక్ట్ విషయంలో, ఇప్పుడు ఉద్యోగస్తులు కొనుక్కున్న ఒక ఉద్యోగం వచ్చిందంటే అదొక కాంట్రాక్ట్ కిందే కదా. సో దాన్ని కొంచెం జాగ్రత్తగా, ఎంత మీ గోచర గ్రహస్థితి బాగున్నా మీకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేకపోతే దాన్ని జాగ్రత్తగా కీపప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే వచ్చినట్లే వచ్చి మళ్ళీ ఇంకొకటి ఎత్తుక్కోవాల్సి వస్తారు. సో అక్కడ మీకు కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి సమయము.
కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే మటుకు కొంచెం ఈ సంవత్సరం వరకు మీ జన్మజాతకం సహకరిస్తే చేయొచ్చు కానివ్వండి, ఇక్కడైతే గోచారం సహకరించట్లేదు. మీరు ఆల్రెడీ యూట్యూబ్స్ రన్ చేస్తూ ఉంటే లేదా ఏదైనా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉంటే ఈ సంవత్సరం చాలా బాగా లైమ్లైట్లోకి వెళ్ళే అవకాశం కూడా మీకు ఇప్పుడు గోచార గ్రహస్థితులు కలగజేస్తూ ఉన్నాయి. మీ మీద ఉన్న అంటే మీ మీద ఎవరైనా మాటలు ఏమన్నా పుట్టించినా సరే, అనుకోకుండా మీ మీద ఏమన్నా అపార్థ నిందారోపణలు జరిగినా సరే అవన్నీ ఈ సంవత్సరం కంప్లీట్గా తొలగిపోతున్నాయి. అవన్నీ కేతు భగవానుడు ఛేదించే పనిలో ఉన్నాడు. సో ఎవరి వల్ల అయితే మీరు మాటలు ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా ఉంటుంది. బట్ మీకు వీటి నుంచి బయటపడటానికైతే డెఫినెట్గా అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షలు రాయాలనుకునే వాళ్ళకి చాలా మంచి శుభ సమయము. మీరు కనుక ప్రింట్ మీడియాలో కనుక పనిచేస్తూ ఉంటే కనుక చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. మీరు కనుక ప్రింట్ మీడియాలో కనుక వర్క్ చేస్తూ ఉంటే కనుక చాలా మంచి శుభశకునాలు ఈ సంవత్సరం మీకు గోచరిస్తాయి. అంటే అక్కడ మీకు చాలా బాగా రిసీవ్ చేసుకోవడం, బాగా ఆదరణ, దాని ద్వారా మీకు కొన్ని మంచి హైఅప్స్ చూడటానికి కూడా ఈ సంవత్సరం ఉన్న గోచార గ్రహస్థితులు చక్కటి అవకాశాన్ని మీకు కలగజేస్తూ ఉన్నాయి. మీకు అష్టమ శని ఇప్పుడు అందరూ భయపడే ఒకే ఒక గ్రహం, ఏకైక గ్రహం శనీశ్వరుడు. అందులో ఇప్పుడు అష్టమ శనిలో ఉన్నాము, ఎలాంటి ఫలితాలు ఇస్తాడో అని భయపడుతూ ఉంటారు. అష్టమ శని డెఫినెట్గా మంచి ఫలితాలను ఇచ్చే తీరుతుంది. అయితే ఈ మంచి ఫలితాలు ఏ ఏ విషయాల్లో వస్తాయన్న విషయం కూడా నేను మీకు ఇప్పుడు తేటతెల్లం చేస్తాను. అష్టమ శని ఇప్పుడున్న డిగ్రీస్ రీత్యా మనం చూసుకుంటే కనుక శనీశ్వరుడు ఇప్పుడున్న గోచరంలో ఉన్న డిగ్రీస్ రీత్యా నక్షత్ర పాద రీత్యా మనం చూసుకుంటే మీకు ఇది డెఫినెట్గా ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్. ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఆర్థిక స్థితిగతుల్లో మార్పు. అంటే నా ఉద్దేశము మంచి మార్పులు ఆయన డెఫినెట్గా తెచ్చిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. సో ఆరోగ్యం బాగుండదేమో, లేదా ఏదైనా పరిస్థితుల్లో ఇబ్బంది వస్తుందేమో, ఇలాంటివన్నీ మనసులోంచి తీసేసేయండి. ఇప్పుడు మీకు ఉదాహరణకి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మీకు ఎవరైనా హెల్ప్ చేద్దామని మీ ఇంటి ముందుకు వచ్చారు. సపోజ్ వాళ్ళు బయట నుంచున్నారు, వాళ్ళు మీరు పిలవబోతున్నారు, వాళ్ళు మిమ్మల్ని పిలవబోతున్నారు, వీళ్ళకి మనం ఈ ఫేవర్ చేయాలని చెప్పి వాళ్ళ గురించే మీరు బ్యాడ్గా లోపల మాట్లాడుకుంటున్నారు అనుకోండి ఉదాహరణకి, వాళ్ళు మనసు నొచ్చుకుంటుంది, ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేయాలని వచ్చామని చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళు మంచి హృదయులు అయితే కనుక ఎవరో ఒకరి ద్వారా చేస్తారు సహాయము, కాకపోతే కొంచెమే చేస్తారు, ఇవ్వాలనుకున్నది పూర్తిగా ఇవ్వలేరు, ఎందుకంటే మనసులో ఆ బాధ ఉంటుంది కదా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శనేశ్వరుడు గురించి ఏమన్నా అపోహలు, అనుమానాలు, అపార్థాలు ఉంటే అవన్నీ తొలగించుకోండి. వాళ్ళంతా గ్రహదేవతలు, గ్రహరాజులు. ఏ గ్రహము మనల్ని ఇబ్బంది పెట్టడానికి లేదు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అన్ని గ్రహాలు మనల్ని, ఎందుకండి వాళ్ళకి మన మీద ఏమైనా గ్లడ్జ్ ఉంటుందా, కోపం ఉంటుందా? ఏమీ ఉండదు. అన్ని గ్రహాలు మనల్ని అనుకూలించడానికి, వరాలు ఇవ్వడానికే ఉంది. అందుకని అష్టమ శని అన్న భయం తీసేయండి. ఎందుకు భయం తీసేయమంటున్నానంటే ఆ భయం తీస్తే ఆయన మీకు పూర్తి అనుకూలతను ఇస్తారు. భయం మనసులో పెట్టుకుంటే ఆయన పూర్తిగా అనుకూలతను ఇవ్వలేడండి. అక్కడ మీరు క్లోజ్ చేస్తున్నారు, డోర్ క్లోజ్ చేస్తున్నారు ఆయన ఇవ్వాలనుకున్న. సో వీటిల్లోంచి బయటికి రండి. ఇవి ఈ సంవత్సరం Karkataka Rasi కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళ గోచర గ్రహస్థితులు ప్రసాదించే ఫలితాలు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.